ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికలకు ఇంకో 5 రోజులు కూడా సమయం లేదు. ఈ ఎన్నికల్లో అందరి దృష్టిని ఆకర్షిస్తున్న నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటి. ఇక్కడి నుంచే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తాను పోటీ చేసే నియోజకవర్గం ఎంపికలో ఎంతో కసరత్తు చేశాకే పిఠాపురం ఎంచుకున్నారు పవన్. కానీ ఇక్కడ పవన్ గెలవగలడా అనే విషయంపై మొదట్లో కొంత సందేహాలు నెలకొని ఉన్నాయి. అక్కడ టీడీపీ తరపున క్యాండిడేట్ ఆశలు పెట్టుకున్న వర్మకు బలంగానే బలంగా ఉంది. టికెట్ దక్కకపోవడంతో ఆయన రెబల్గా మారి పోటీ చేసి పవన్ దెబ్బతీర్చిన అంచనాలతో గందరగోళం నెలకొంది. మరోవైపు వంగాగీత లాంటి బలమైన క్యాండిడేట్ను బరిలోకి నిలవడమే కాక ముద్రగడ పద్మనాభం, మిథున్ రెడ్డి సహా వైసీపీ పరివారాన్ని పెద్ద సంఖ్యలో మోహరించి పవన్ను ఎలాగైనా ఓడించాలని వ్యూహం రచించారు జగన్. కానీ రోజులు గడిచే కొద్దీ పవన్కు అడ్డంకులన్నీ తొలగిపోయి ఆయనకు అంతకంతకు మద్దతు పెరిగిపోగా వైసీపీ ఊహలేమీ పెద్దగా పనిచేయని పరిస్థితి నెలకొన్నది. క్షేత్రస్థాయి నుంచి వస్తున్న సమాచారం. వర్మ లెబర్ అభ్యర్థిగా పోటీ చేసే ఆలోచనను మానుకుని పవన్కు పూర్తి మద్దతు ప్రకటించిన విషయం తెలిసిందే. ఆయన వెంటే ఉండి ప్రచారంలో పాల్గొన్నారు కూడా. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం గెలుపుపై రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా లోకేష్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు గొప్ప రాజకీయ నాయకులు. ఆయన పిఠాపురంలో ఖచ్చితంగా గెలిచి తీరుతారు. రాబోయే తరం వారు పవన్ కళ్యాణ్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అలా ఉంటుంది మెజారిటీ విజయం అంటారట లోకేష్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.